ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జనసైనికులు.
ఇరవై మూడవ వార్డు నాయకులు. చందక లక్ష్మి గారు రాచర్ల.
సీఎం రిలీఫ్ ఫండ్ గా ఇవ్వడం జరిగింది. నిరుపేదలందరినీ ఆదుకునే విధం విధంగా ఎలక్షన్ ముందు మనం చెప్పాం. ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం మీ శ్రేయస్సు కోసం మీరే ఇబ్బందులను ఆదుకునే విధంగా మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని ఆయన చెప్పిన మాటను నిరూపించుకునే విధంగా మన కాన్స్టిట్యున్సీకి రెండు కోట్ల రూపాయలు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి తాడేపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున, ప్రజల తరఫున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవలు అందించే విధంగా, మరింత నిరుపేదలకి మీరు ఆదుకునే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆయన రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ రోజు వరకు చేసిన దానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం సార్. మరి మా ప్రజలందరూ కూడా మీరు ఇచ్చే ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకుని వారికి వచ్చిన అవస్థల నుంచి బయటపడే విధంగా మరి వాళ్ళు కూడా మీ పట్ల చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి ఉన్న విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా రెండు కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గానికి ఇచ్చారు. అంటే దాదాపుగా నూట డెబ్బై నియోజకవర్గాలు కూడా ఇంతకంటే ఎక్కువ ఇచ్చిన కాన్స్టిట్యూన్సీ కూడా ఉండొచ్చు. మంద కూడా ఎక్కువగా ఇచ్చినందుకు నా ఉదయపూర్వక నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.